Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది, తక్కువ వచ్చిందా, పెరిగిందా అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఆల్ అనే దాన్ని క్లిక్ చేసి చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. నైట్ సరుకు ఎంత వచ్చింది అనేది ఒక్కొక్కసారి తెల్లారు కూడా సరుకు అనేది దిగుమతి అవుతుంది కలికిరి మార్కెట్లో. ధరలు కూడా ఆరింటికే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ కన్నా ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు ఎలా వెళ్ళిందో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక చాలా స్లోగా పోయింది ఫ్రెండ్స్. టాప్ ధర తొమ్మిది వందల యాభై అయితే పడింది. అంటే మార్కెట్లో ఒక లాటు, రెండు లాట్లు, మూడు లాట్లు ఏమో పడింది తొమ్మిది వందల యాభై. మళ్ళీ మార్కెట్ అంతా ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందలు ఇలా తొమ్మిది వందలు అలా పడింది అనమాట టాప్ ధర మొలకల చెరువు మార్కెట్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ కూడా క్వాలిటీ సరిగా రాని దానివల్ల రేట్లు అనేది తగ్గాయి అన్నమాట. ఇంకా మనం కలికిరి మార్కెట్ చూసుకుంటే ఇది ఓన్లీ నైట్ దిగుమతి వీడియో అనమాట. నైట్ వచ్చిండే సరుకు చూసుకుంటే నిన్న కన్నా కొంచెం తగ్గినట్లే అనిపిస్తుంది ఫ్రెండ్స్ సరుకు అయితే కనుక. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది కలికిరి మార్కెట్కి. ఆ ధరలు కూడా ఆరింటికి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటుందో రేట్లు మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్.